అందరికీ జై భీమ్. చూడండి, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళిత బహుజనుల తలరాతను మార్చిన ఓటు హక్కు ఈ రోజు మనకు తీసుకొచ్చిర్రు. ఆ ఓటు హక్కు స్వతంత్ర యోధులు కొంతమంది ఎవరెవరికి కల్పించాలనుకున్నారు. ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకిచ్చిన ఓటు హక్కును ఆనాడు స్వతంత్ర యోధులు ఎవరికి వస్తే బాగుంటుందని అన్నారో ఒకసారి చూద్దాము. ఆ గాంధీ గారిని తీసుకున్నట్టయితే పన్నులు ఎవరైతే చెల్లిస్తారో వారికి మాత్రమే ఓటు హక్కు ఇవ్వాలి అన్నారు. అదేవిధంగా నెహ్రూ గారిని తీసుకుంటే ఆ, రాజ కుటుంబాలకు మరియు వంద ఎకరాలు ఉన్న వారికి మాత్రమే ఓటు హక్కు ఇవ్వాలనుకున్నారు. అదేవిధంగా ఆ, వల్లభాయ్ పటేల్ గారిని తీసుకుంటే డిగ్రీ చదివిన వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు ఇవ్వాలి అని అన్నారు. కానీ ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే హిందూ, క్రిస్టియన్, ముస్లిం అని తేడా లేకుండా, ఎస్సీ, ఎస్టీ, బీసీ అని కాకుండా, ఆడ మగ అని తేడా లేకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆ, వయోజ వయోజనులకు ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించాలని కోరారు. ఇప్పుడు మనం ఓటు హక్కు వినియోగించుకుంటున్నామంటే ఇది కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన పుణ్యం మాత్రమే.